ఏపీలో మహా సంబురానికి వేళైంది. బుధవారం ఏపీ వ్యాప్తంగా ఆనందాల వేడుకే. కొత్త ప్రభుత్వ ప్రమాణ స్వీకారోత్సవానికి కేసరపల్లి ముస్తాబైంది. ఉదయం 11:27 సీఎంగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు Chandrababu Naidu.
Super 6, super victory, ఇక super swearing coming soon.
Nara Chandrababu Naidu అనే నేను.
AP వ్యాప్తంగా వేడుక, కేసరపల్లి వేదిక. అఖండ విజయం సోపానంగా ఏపీ ముఖ్యమంత్రిగా చంద్రబాబు రెండోసారి బాధ్యతలు చేపట్టబోయేది ఇక్కడే. 12వ తేదీ బుధవారం ఉదయం 11:27 ప్రమాణ స్వీకార మహోత్సవం. సభా ఏర్పాట్లు ఇలా చకచకా జోరందుకున్నాయి.
So venue preparation already start అయింది. సో దానికి పబ్లిక్ ఎంతమంది రావచ్చు అని అంచనా వేస్తూ ఈ ప్రోగ్రామ్ సక్సెస్ఫుల్ గా జరిగేదానికి ఏం చర్యలు అవసరమో అన్ని చర్యలు తీసుకుంటాను.
ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమం కోసం ముందుగా 3-4 ప్రదేశాలను పరిశీలించారు. చివరకు కేసరపల్లి IT park సమీపంలో ఈ ప్రదేశాన్ని ఓకే చేశారు. చంద్రబాబు ప్రమాణ స్వీకారోత్సవానికి ప్రధాని మోదీ కూడా హాజరవుతారు కాబట్టి భద్రతా ఏర్పాట్లపై ప్రత్యేక దృష్టి సారించారు. వేదిక తూర్పు ముఖంగా ఉండేలా ఏర్పాటు చేస్తున్నారు.
12వ తేదీ ఉదయం 11:27 చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేస్తారు. అదే రోజు ఉదయమే మోడీ 11 గంటలకు 12వ తేదీ ఉదయం 11:30కు మోడీ ఇక్కడికి చేరుకుని నేరుగా సభాస్థలికి వచ్చే విధంగా కూడా ఏర్పాట్లు చేస్తున్నారు. ఇక్కడ వాస్తుపరంగా కూడా ఈ ప్రాంతం బాగుంది. అలాగే తూర్పు ముఖంగా కూడా ఈ సభా వేదికను ఏర్పాటు చేస్తున్నారు. ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు చంద్రబాబు తూర్పు ముఖంగా నిలబడి ప్రమాణ స్వీకారం చేసే విధంగా కూడా అక్కడ సభా వేదిక కూడా ఏర్పాట్లు చేస్తున్నారు. సో మొత్తంగా అన్ని రకాలుగా కూడా వాస్తుపరంగాను అలాగే అన్ని రకాలుగాను అనుకూలంగా ఉండటంతో ఈ కేసరపల్లి వద్ద ఈ ప్రమాణ స్వీకారానికి సంబంధించినటువంటి స్థలాన్ని ఎంపిక చేశారు. ఇక్కడే ఏర్పాట్లు అయితే చాలా వేగంగా జరుగుతున్నాయి. మరో 2 రోజుల్లో ఏర్పాట్లు పూర్తి చేసి 11వ తేదీ మధ్యాహ్నానికల్లా పూర్తి స్థాయిలో ఏర్పాట్లను పూర్తి చేసే విధంగా కూడా ముందుకెళ్తున్నారు.
కేసరపల్లిలోని 11 ఎకరాల స్థలంలో సభా ఏర్పాట్లు జెట్ స్పీడ్ తో జరుగుతున్నాయి. ట్రాఫిక్, పార్కింగ్ సమస్యలు లేకుండా మ్యాపింగ్ చేస్తున్నారు. వీఐపీల కోసం గన్నవరం ఎయిర్పోర్టులో 15 ప్రత్యేక హెలికాప్టర్లను ఏర్పాటు చేస్తున్నారు.